Bruno, ఏం కావాలమ్మా? ఏం కావాలి? తప్పు మా అమ్మే, దౌర్జన్యం ఏంట్రా? ఏం కావాలి? ఏంటి? ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? పద పద నడు, ఏం కావాలి చూపించు, పద పద, ఏం కావాలి చూపించు, నడు పద, అక్కడ పద, పద అక్కడికి మరి పద, నడు. ఏముంది అక్కడ? ఏముంది? ఏంటుంది? ఏమి ఏం లేవు, ఏం లేవు అందులో. ఏంటున్నాయి? ఏంటి ఏంటున్నాయి? తినకూడదు అవి, లేవు, అయిపోయి అయిపోయినా. Bruno go, ఓయ్ దొంగ, ఏ ఏ కబోర్డ్ ఓపెన్ చేస్తున్నావే? ఏం కావాలన్నా? స్టిక్కా? స్టిక్ కావాలా? ఏ స్టిక్స్ ఏవి? పద ఇస్తాను, పద, పద ఇస్తాను, పద పద ఇస్తాను, పద ఇస్తాను, ఉండు మరి, ఇస్తానా? ఇస్తాను ఇస్తాను ఇస్తానే. లేవు, అయిపోయమ్మా, అయిపోయి. దా ఉట్టుదే ఇస్తాను, దా దా. Bruno babu నాన్న, ఇదే లాస్ట్, అయిపోయి అయిపోయి, లేవు బ్రూనోకి. కావాలా? ఏంట్రా చుక్కలు కాచేస్తున్నావు గచ్చు మీద? ఏంటమ్మా బ్రూనమ్మా? అబ్బా ఎలాగమ్మా నాలుక, ఎలాగమ్మా? ఏ దొంగ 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 దొంగ.